Hi friends, welcome back to SK YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక మంచి స్పెషల్ బ్లాగ్తో మీ ముందుకు వస్తున్నాను. సో ఈ బ్లాగ్ ఏంటి అంటే, సో మీ అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో ఎక్కడ చూసినా బాగా పేరు వినిపిస్తుంది. సో ఆ పేరు ఎవరు ఏంటి అంటే, మా విజయనగరం జిల్లా చీపురుపల్లి మెరకముడిదాం మండల ప్రాంతవాసి పుష్ప అండ్ అలాగే Pulsar bike song fame Ramana అన్నయ్య. ఈరోజు అన్నయ్య మ్యారేజ్ అనమాట. సో అన్నయ్య మ్యారేజ్కి మేము వెళ్తున్నాము, నేను మా బ్రదర్. సో ఎట్లానో వెళ్తున్నా కాబట్టి నేను కూడా బ్లాగ్ చేసి చాలా రోజులైంది కాబట్టి ఒక మంచి బ్లాగ్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో ఇది చాలా అంటే చాలా స్పెషల్ బ్లాగ్ అనమాట. దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. సో నేను ఇంకొక 5 minutes లో బయలుదేరుతున్నాను. సో మా అన్నయ్య రెడీ అవుతున్నాడు. మా అన్నయ్య రాగానే ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవడమే బయలుదేరి. సో మా అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నాను. మా అన్నయ్య రాగానే నేను మీకు కంటిన్యూగా వీడియో రికార్డ్ చేసి చూపిస్తాను. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఏం జరుగుతుంది అనేది అక్కడ తెలియజేస్తాను, చూపిస్తాను. సో ఎవరు స్కిప్ చేయకండి, ఓకేనా? చాలా అంటే చాలా స్పెషల్ బ్లాగ్, అన్నయ్య మ్యారేజ్ బ్లాగ్ ఇది. సో ఇంతవరకు మా అన్నయ్యని అలాగే నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తారో ఇక మీదట కూడా అలానే సపోర్ట్ చేస్తానని మనసులో కోరుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఒక 5 minutes లో స్టార్ట్ అవబోతున్నాను. సో ఎవరు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను అది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, అన్నయ్య మ్యారేజ్ కి సెలబ్రిటీలు కూడా ఇన్వైట్ చేశారని తెలిసింది. సో ఎవరెవరంటే మన జబర్దస్త్ వాళ్ళు, సీజీ డ్రామా కంపెనీ వాళ్ళు అనమాట. పేర్లు నాకు తెలియదు. సో నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో అట్లీస్ట్ మాట్లాడుతున్న వాళ్ళని మీకు చూపిస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి ఎవరు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
ఫ్రెండ్స్, మా బ్రదర్ అయితే వచ్చేసారు. సో మేమైతే స్టార్ట్ అయిపోయాం ఇంటికాడ నుంచి. సో ఇక్కడ నుంచి 15 km వస్తుంది అన్న వాళ్ళ విలేజ్. సో అలా బయలుదేరి కొంత దూరం వచ్చిన తర్వాత మా బ్రదర్కి సడన్గా ఆకలేస్తుంది అని అన్నాడు. సో వెంటనే ఎదురుగా పానీపూరి బండి కనిపిస్తే పానీపూరి బండి దగ్గరికి వెళ్ళాము పానీపూరి తినడానికి. సో పానీపూరి బండి దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసాము మేము. హాట్ హాట్గా రెడీగా ఉంది పానీపూరి చాట్. మేమైతే 2 ప్లేట్స్ పానీపూరి చెప్పాము అనమాట. చూడండి ఎలా పొగలు వస్తుందో చాట్. వేస్తుంటే పొగలు భలే వస్తున్నాయి కదా, వేడి వేడి పానీపూరి. సో వెంటనే పానీపూరి తినేసి మళ్ళీ బయలుదేరిపోయాము.
సో ఫైనల్లీ అన్న వాళ్ళ ఊరు రీచ్ అయిపోయాము. సో ఇప్పుడు కళ్యాణ మండపం దగ్గరికి వెళ్తున్నాము. కళ్యాణ మండపం అంటే కళ్యాణ మండపం కాదు, సో అన్న వాళ్ళ ఇంటి ఎదురుగానే మండపం ఏర్పాటు చేశారు. సో లైటింగ్ కదా బాగా పెట్టారు. సో ఇంకా ముందుకెళ్ళి తెలుసుకుందాం ఇంకా ఏమేమి ఏర్పాటు చేశాడో అన్న. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే రమణ అన్న ఇల్లు. మా బ్రదర్ ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, అలాగే ఎటు వెళ్తున్నాడో తెలియదు. సో ఇప్పుడైతే మండపం దగ్గరలోకి మనం వెళ్తున్నాము. సో మండపం దగ్గరికి వచ్చేసాము. అబ్బో చూస్తుంటే భారీగా ఏర్పాటు చేశాడు మన రమణ అన్న. సో ఇదంతా డిన్నర్కి ఇక్కడ ప్లాన్ చేశారు. అంటే ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి సో అందుకే ఈ పెద్ద ప్లేస్ అని తీసుకోవడం జరిగింది అన్నయ్య. సో చూస్తూ ఉండొచ్చు, చాలామంది వచ్చారు. బా డెకరేషన్స్ అదిరిపోయి అబ్బా. అదిగోండి ఎదురుగా మండపం కనిపిస్తుంది కదా, మండపం కూడా బాగా డెకరేట్ చేశారు. సో ఎదురుగా స్టేజ్ కనబడుతుంది కదా, ఇది సెలబ్రిటీస్ కోసం స్టేజ్ చేశారు. సో వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా అన్న కొంతమంది సెలబ్రిటీని ఇన్వైట్ చేశారని, శ్రీదేవి డ్రామా కంపెనీ అలాగే జబర్దస్త్ వాళ్ళని అని చెప్పి నేను మీకు చెప్పడం జరిగింది కదా. అయితే ఎవరనేది క్లారిటీగా తెలియదు, నాకు కొన్ని పేర్లు అయితే తెలిసాయి, జబర్దస్త్ అప్పారావు గారు, తన్మయ్య గారు, వినోదిని గారు అని. సో వాళ్ళని మీకు నేను చూపించలేకపోయాను, అంటే ఇంకా రాలేదు కదా. సో ఇప్పుడైతే అన్నయ్యని వదిన్ని తీసుకొస్తున్నారు చూడండి, గ్రాండ్ welcome పలుకుతున్నారు. ఫైనల్గా అయితే అన్నయ్య వదిన మండపంలోకి వచ్చేసారనమాట. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా రమణ మ్యారేజ్ వ్లాగ్. సో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మా ఛానల్పై ఒక కన్నేసి ఉంచండి. Bye bye.